ఏ పంటకైనా కానీ తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, చిరుప్స్, మైట్స్, తెగులు వగలు, పురుగు వగలు, ఇంతే మనకి.
తెగుళ్ళు.
కెమికల్ పరంగా పోతే ఒక్కొక్క జబ్బుకు ఒక్కొక్క మందు, ఓ నాలుగు తీరా కలిపి కొట్టాల్సి వస్తుంది అది.
ఓ మందు ఇస్తారు, అంతే అంతే.
అట్లా ఖర్చు కూడా పెరుగుతుంది సార్.
ఖర్చు ఖర్చు పెరిగినా మనకు లాభం వస్తే మనకేం ఖర్చులు ఏం చూడము. ఖర్చులు పెరిగి ఇటు ఏమో దిగుబడి రాకపోయాయి కదా, అదే వచ్చిన బాధ మనకి.
పైసలు పోతానే పంట నష్టం అవుతుంది.
పంట పంట నష్టమవుతున్నాయి. పంట నష్టమైతే పర్వాలేదు, జనాలు నష్టమవుతున్నారు, భూమి నష్టమవుతున్నాయి. అంటే బ్యాక్టీరియా పెరిగేది ఏంటంటే నేలల, గాలిలో, ఎండల, తీపులో. నూనె ఇంతవరకు ఎవరు చేయలే,
ట్రయల్ చేయలే నూనెలో.
ట్రయల్ చేయలే. మనం ముప్పై సంవత్సరాల నుంచి ఇది ఒక ఐడియా వేసి ఇప్పుడు ప్రపంచం దేశం మొత్తం మీద చెప్తున్నారు, ఇంక మీద నూనెలే వాడుకోవాలి, వేరే ఏ ఎరువు వాడినా కానీ భూమి గట్టిగా అయిపోతుంది అని ఇప్పుడు చెప్తున్నారు. మనం తెలవగా చేశాము, అది మనకు సరిగ్గా వచ్చేరింది అంతే. ఇప్పుడు పల్లీలు రెండు రెండు బావు కేజీ నుంచి మూడు కేజీల దాకా పల్లీలు వేస్తే మనకు ఒక లీటర్ నూనె వస్తుంది. ఇప్పుడు మనం ఆడిస్తే వచ్చేది వస్తుంది. అది మనం కనీసం నూట పది రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల దాకా పల్లీలు ఉంది మేము హోల్సేల్ తీసుకుంటే. సరే, రెండున్నర కేజీ వేసినా రెండు వందల యాభై రూపాయలు అయ్యాయి. వీడు నూట డెబ్బై రూపాయలు ఎట్లా ఇస్తాడు? కిందకి కిందకి ఆయిల్ మేము ఎందుకు మొదట్లో రికమెండ్ చేసినా మధ్యలో ఆపేసాము. ఎందుకంటే ఒకడోడు మేము ఒక లీటర్ మిక్సింగ్ ఏజెంట్ తీసుకుని తొమ్మిది లీటర్ నూనెలో కలుపుకుని ఎకరానికి ఒక లీటర్ కొట్టరా అంటే వాడు తొమ్మిది లీటర్లు కొట్టినవాడు ఉన్నాడు. మా దగ్గర తీసుకుపోయిన మిక్సింగ్ ఏజెంట్ మొత్తం కొట్టుకున్నవాడు ఉన్నాడు. ఇది చాలా డేంజర్ అయిపోతుంది.
ఆ.
తడవగా తడవగా మనం పెరిగి వస్తున్నాము. మనం ఎప్పుడు అనగదొక్కుతామని అందరూ ఎదురు చూస్తున్నారు.
ఏదో రకంగా చూస్తా.
ఏదో ఒక రకాన వీడేది ముందుకు పోకూడదని చాలా మంది కంకణం కట్టుకున్నారు కదా. ఏదైనా ఖరాబ్ అయింది అనుకో, కొన్ని సాయంకాలం మందులు వాడి ఖరాబ్ అయిపోయాయని చెప్పి ఓ గొగ్గోలు పెడతారని చెప్పి ఆపేశాము.
ఈ స్వభావాన్ని బట్టి ఏమైనా చేంజ్ అవుతుందా? ఇప్పుడు ఎర్ర నేలలు ఉన్నాయి, దుబ్బ భూములు ఉన్నాయి, నల్ల రాగలు ఉన్నాయి. ఒక్కొక్క స్వభావాన్ని బట్టి మనం మందులు వేసే అన్నిటికీ
అవన్నీ అవన్నీ ఏం లేదు, అవన్నీ
మన మందులు వాడడం
ఒక్క రకమైన అంతేనా?
అన్నిటి ఒకటి, అన్నిటి ఒకటి. ఈ ఈడ ఒకటి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఏ పంటకైనా కానీ తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, చిరుప్స్, మైట్స్, తెగులు వగలు, పురుగు వగలు, ఇంతే మనకి.
తెగుళ్ళు. ఉమ్.
దీనిపైన ఇంకేమి రాదు,
కొత్తగా ఏమి ఉండదు.
ఏమి రాదు, ఏమి ఉండదు.
కొత్తగా ఏమి రాదు. తెగులైతే ఏ తెగులైనా తెగులు తెగులే.
అంతే.
పురుగులు నిలువు పురుగులు అయితే సన్న పురుగైనా పొడుగు పురుగైనా దొడ్డు పురుగైనా పురుగు పురుగే.
ఓకే.
త్రిప్స్ మైట్స్ అంటే అది అది అంతే. దీనికి మనం ఏం చేసామంటే, నేను రైతుగా ఉండబోయి నేను ఒక కాలంలో పోయి దోమకు మందు అంటే వాడు దోమకే ఇస్తాడు, వేరే దేనికి ఇయ్యడు. వాడికి తెలవదు, నాకు తెలవదు.
అవును.
ఇదంతా మనం దృష్టిలో పెట్టుకుని ఏం చేసామంటే దోమ ఒకటే మందులో అన్ని దోమలు పోవాలి, అట్లా మనం తయారు చేసాము.
ఉమ్. ఉమ్.
అందువల్ల ఈరోజు మనం నిలబడగలిగినాము.
సక్సెస్ఫుల్ అయింది.
మిగిలిన వాళ్ళకి అది లేదు. నువ్వు ఏది అడిగితే అది ఇస్తాడు అంతే.
ఇక మన కెమికల్ పరంగా పోతే ఒక్కొక్క జబ్బుకు ఒక్కొక్క మందు, ఒక నాలుగు తీరా కలిపి పడాల్సి వస్తుంది అది.
ఓ మందు ఇస్తాడు అంతే అంతే.
అట్లా ఖర్చు కూడా పెరుగుతుంది సార్.
ఖర్చు ఖర్చు పెరిగినా మనకు లాభం వస్తే మనకేం ఖర్చులు ఏం చూడము. ఖర్చులు పెరిగి ఇటు ఏమో దిగుబడి రాకపోయాయి కదా, అదే వచ్చిన బాధ మనకి.
పైసలు పోతానే పంట నష్టం అవుతుంది.
పంట పంట నష్టమవుతున్నాయి. పంట నష్టమైతే పర్వాలేదు, జనాలు నష్టమవుతున్నారు, భూమి నష్టమవుతున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఏదో తిప్పలు పడితే
ఈ ఆయిల్ వాడడం వల్ల ఏమన్నా సాయిల్ ఖరాబ్ అవుతుందా సార్?
సాయిల్ డెవలప్ అవుతాయి.
డెవలప్ అవుతుంది. వాన అంటే పురుగు పుమ్ము పురుగు మందులు అంటున్నాం కదా, దానివల్ల భూమి మీద పడితే ఏమన్నా సాయిల్లో ఎర్ర వానపాములు కానీ ఏమన్నా మన మిత్ర మిత్ర
సరే సరే నేను ఇది వానపాములు పెరుగుతాయి.
ఈ మందులతో ఎఫెక్ట్ లేదు.
పురుగులు ఉంటాయి కదా సార్, మిత్ర పురుగులు మిత్ర పురుగులు ఏమైనా భూమిలో అవి ఏమన్నా పెరుగుతాయా?
మిత్ర పురుగులు పెరుగుతాయి.
ఓకే.
అంటే మా మొట్టమొదట్లో మేము నేను ఈ దీనికి వచ్చే ముందు నేను డెబ్బై ఎకరాల వ్యవసాయం చేసుకునేప్పుడు సరే ఇది ఇది దీని గురించి ఆలోచన చేసుకునేటప్పుడు మాకు మనకు కూడా దీని ముందు వాళ్ళు బ్యాక్టీరియాలు ఇచ్చారు.
ఆ.
దీనికి ఇరవై కిలోల పశువుల ఎరువులు, రెండు కిలోల బెల్లం వేసి ఒక వారం పెట్టుకుని ఒక వారం పెట్టుకుని భూమి మీద చల్లండి, మీకు పంటలు బాగా వస్తాయని అన్నారు.
శనగపప్పు వేసి ఇట్లా. ఓకే.
అంటే బ్యాక్టీరియా పెరిగేది ఏంటంటే నీళ్ళలో, గాలిలో, ఎండల, తీపులో.
ఉమ్.
నూనె ఇంతవరకు ఎవరు చేయలే,
ట్రయల్ చేయలే నూనెలో.
ఆయిల్.
ట్రయల్ చేయలే. అది మనం ఏం చేసిందంటే మనిషి తింటే కొవ్వు పడుతున్నాయని డాక్టర్ వాళ్ళు అంటున్నారు కదా, వీడు తినేసి ఊరికి ఉంటాడు, వీడి కొవ్వు పట్టొచ్చు.
ఉమ్.
మొక్క అట్ట కాదు, మనిషిని కాడి నుంచి పెరగాలి, పూత పొయ్యాలి, కాతకాయాలని ఉంటాయి. దానికి ఇస్తే ఎట్లా ఉంటుంది అనేది మనం ముప్పై సంవత్సరాల నుంచి ఇది ఒక ఐడియా వేసి ఇప్పుడు ప్రపంచం దేశం మొత్తం మీద చెప్తున్నారు, ఇంక మీద నూనెలే వాడుకోవాలి, వేరే ఏ ఎరువు వాడినా కానీ భూమి గట్టిగా అయిపోతుంది అని ఇప్పుడు చెప్తున్నారు. మనం తెలవగా చేశాము, అది మనకు సరిగ్గా వచ్చేరింది అంతే.
ఓకే.
ఇప్పుడు నువ్వు అడిగింది ఇది చాలా మంది మన ఇట్లా పువారు పుట్టిస్తున్నారు.
అదే అదే సార్, అందుకే ఆ డౌట్ అనేది క్లారిఫై మా రైతులకు కూడా కొంచెం తెలవాలి కదా సార్.
ఆయిల్ ఆయిల్ అయితే మీరు తెలవాలి.
ఉమ్.
నేనేమన్నా అంటే మీరు నాలుగైదు సంవత్సరాలు ఇప్పుడు ఈ సంవత్సరం ఈయన కిందకి ఇచ్చినాడు కదా ఆయిల్, నెక్స్ట్ ఇయర్ మీకు దున్నేటప్పుడు తెలుస్తాయి అన్నమాట భూమి ఎంత లూజు లూజు ఉన్నాయా గట్టిగా
భూమి గుల్ల బారిపోద్దా గట్టిగా ఉంటుందా?
సార్.
ఉన్నాయని అది నువ్వే చెప్పాలి. నేను చెప్పేది నీకు అర్థమైందా?
సార్ అర్థమైంది
ఇంకా ఇది మీరు కిందకి ఇచ్చి సరిపోదు. మేము ఎందుకు కిందకి ఇచ్చిందుకు ఆయిల్ మేము ఎందుకు మొదట్లో రికమెండ్ చేసినా మధ్యలో ఆపేసాము.
సార్.
ఎందుకంటే ఒకడోడు మేము ఒక లీటర్ మిక్సింగ్ ఏజెంట్ తీసుకుని తొమ్మిది లీటర్ నూనెలో కలుపుకుని ఎకరానికి ఒక లీటర్ కొట్టరా అంటే వాడు తొమ్మిది లీటర్ కొట్టినవాడు ఉన్నాడు. మా దగ్గర తీసుకుపోయిన మిక్సింగ్ ఏజెంట్ మొత్తం కొట్టుకున్నవాడు ఉన్నాడు. ఇది చాలా డేంజర్ అయిపోతుంది.
ఆ.
తెలియక సార్.
తడవగా తడవగా మనం పెరిగి వస్తున్నాము. మనం ఎప్పుడు అనగదొక్కుతామని అందరూ ఎదురు చూస్తున్నారు.
ఏదో రకంగా చూస్తా.
ఏదో ఒక రకాన వీడేది ముందుకు పోకూడదని చాలా మంది కంకణం కట్టుకున్నారు కదా. ఏదైనా ఖరాబ్ అయింది అనుకో, కొన్ని సాయంకాలం మందులు వాడి ఖరాబ్ అయిపోయాయని చెప్పి ఓ గొగ్గోలు పెడతారని చెప్పి ఆపేశాము. ఇప్పుడు మీరు కిందికి ఆయిల్ ఇచ్చుకోండి, ఆయిల్ ఖరాబ్ మా ఆయిల్ తీయాలన్నా తీసుకోండి, ఎక్కువ ధర ఉన్నాయని అనుకున్నారా అనుకోండి, మీరు ఇక్కడ లోకల్ ఆయిల్ తీసుకోండి, తీసుకుని మేము మిక్సింగ్ ఏజెంట్ ఇచ్చేస్తాము. ఇది ఎంత కరగాలి ఏందని మేము కూడా చెప్పేస్తాము, కానీ కిందికి వదులుకోండి. ఈడ ఒక పెద్ద గొప్ప విషయం ఏంటంటే మనం రైతుగా ఉండి సరే ఇంకా మంచిగా పోవాలి మంచిగా పోవాలి సంవత్సరం సంవత్సరం మనం ఇబ్బందులు పడి మన మనం ఇబ్బందులు పడినా కానీ మీ రైతులు ఇబ్బందులు పడకూడదని చెప్పేసి మేము ఆయిల్ మెల్లే పెట్టేశాము. నేను ఆయిల్ పది టన్నులు ఇరవై టన్నులని ఓసారి తీసి ఇక్కడ కలిపే ఇచ్చాము.
సార్
ఇప్పుడు పల్లీలు రెండు రెండు బావు కేజీ నుంచి మూడు కేజీల దాకా పల్లీలు వేస్తే మనకు ఒక లీటర్ నూనె వస్తుంది.
లీటర్
ఇప్పుడు మనం ఆడిస్తే వచ్చేది వస్తుంది. అది మనం కనీసం నూట పది రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల దాకా పల్లీలు ఉంది మేము హోల్సేల్ తీసుకుంటే.
ఉంది
సరే రెండున్నర కేజీ వేసినా రెండు వందల యాభై రూపాయలు అయ్యాయి.
అయితే
వీడు నూట డెబ్బై రూపాయలు ఎట్లా ఇస్తాడు?
ఇవి
అవును.
లేదు సార్, అది
నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే ఒకవేళ మా ఇది ఎక్కువ అని అనిపించినాయంటే మీరు ఇక్కడ ఉండి ఆయిల్ తీసుకోండి, మాకేం బాధ లేదు.
క్లారిటీ.
ఆయిల్ కరకొట్టేది మేము ఇచ్చేస్తాము, తీసి వాడుకోండి. కానీ ఇది అర్ధ లీటర్ వాడేది సరే, ఇది ఒక లీటర్ వాడేది సరే.
సేమ్ రిజల్ట్
మీకు మీకు అర్థమైందా? ఇదే ఎక్కువ రిజల్ట్ ఉంటాయి, అది రిజల్ట్ ఉండవు. ఇంకొక దీని విషయం కూడా చెప్పేది, దీనిలో మనం కొట్టులో ఉండే నేను నూనెలు ప్యాకెట్ నూనెలు తీసుకుంటే మనం నీళ్ళలో కరిగేది మిక్సింగ్ ఏజెంట్ అంటాం కదా, అది వంద ఎంఎల్ వేస్తే సరిపోతాయి, కరుగుతాయి. మన ఆయిల్లో రెండు వందల యాభై వేసినా కానీ కరకొచ్చింది. అంత సిక్కదనం, అంత కొవ్వు పదార్థం ఉంది.
మరి ఒక్కొక్కసారి ఆయిల్స్ బాటిల్ బాగా స్మెల్ వస్తున్నాయి సార్, ఒక్కొక్క డోసి స్మెల్
ఆయిల్ బాటిల్ సుమలు రాదు, ఆయిల్ పుష్టిలు పుష్టిలు వస్తాయి,
వినోదం ఫస్ట్ మీరు ఈ తయారు చేసిన బాటిల్స్ బాగా స్మెల్ వచ్చినాయి సార్. మళ్ళీ నేను రీసెంట్లీ మొన్న తీసుకొచ్చిన అవి ఏం స్మెల్ లేదు, స్మెల్ లేదు.
ఉండవు ఉండవు ఉండవు. ఇప్పుడు అవి చేసాము, ఏం సాధక బాధకాలని మనం తెలుసుకుంటే దానికి చేసుకుంటాము.
మనం మొన్న తీసుకు
మీరు మీరు ఇంకా వినోదం కూడా దీని ముందు పావు లీటర్ గుడ్డు ఇచ్చాము, ఇంకా మీకు ఒక్కొక్క లీటర్ ఇస్తాము మేము.
పావు లీటర్ ఇచ్చింది. ఇప్పుడు లీటరే కొడుతున్నాం
లీటరే కొడతాను సార్.
లీటర్ లీటరే కొట్టుకోండి, చాలా బాగుంటుంది.
ప్రతి ప్రతి పదిహేను
బూడి తెగులు, కొమ్మెంట్ల తెగులు, ఏ తెగులు అయినా దానికి పోతుంది. దానిలో ఏం లేదు. అది కూడా ఓపెన్గా నేను చెప్తున్నా, అంతా ఆర్గానిక్,
సరే, ఇలా న్యూట్రియన్స్ సపరేట్ కొట్టుడు అవసరం ఏం?
ఏం అవసరం లేదు.
ఏమవుతుంది
యాడ ఒక పాకెట్ కూడా ఎవరి దగ్గర తీసుకోబాకండి. మేము అందుకోసమే నూనెలు ఇస్తున్నాము, పుష్టి ఇస్తున్నాము, మందులు ఇస్తున్నాము. మీకు ఒక్కొక్కసారి మీరు వాడుకున్నారంటే చాలు. కా ఇంకా మనకు దిగుబడి ఎక్కువ రావాలనుకుంటే ఎనిమిది రోజులు ఒకసారి వాడుతున్నాము కదా, మధ్యలో ఒక లీటర్ నూనె, ఒక ఒక పుష్టి రెండు వేసి కలిపి కొట్టుకోండి. కానీ ఇవన్నీ చేయాలంటే మీరు వెడల్పు పెట్టుకోవాలి.
వెడల్పు పెట్టాలి ఫస్ట్ టైం.
డిస్టెన్స్ అనేది కొంచెం ఎక్కువ పెంచుకోవాలి.
వెడల్పు బాగా పెట్టుకోవాలి.
ఇప్పుడు డ్రిప్ లేని దానికి అట్లనే స్ప్రే చేస్తాను సార్. డోసుకు డోసు మధ్యలో మీరు ఇట్లా రెండు లీటర్లు
చేసుకోండి, బాగుంటాయి. ఎప్పుడు తోట చెడిపోవు, ఇట్లనే పచ్చగుంటాయి చివరి దాకా కూడాను.
సార్
కానీ వెడల్పు పెట్టుకోవాలి.
వెడల్పు.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.